B R S news.
మా ఇంటి దేవత ఎల్లమ్మ తల్లి చిన్నప్పటి నుంచి మాకు ఉండే. మధ్యలో కొన్ని రకాలుగా పూజ చేయలేకపోయినాము ఇల్లు మారడం వల్ల. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమే మేము టీవీలో చూసి అక్కడ ఇక్కడ చెప్పుడు అందరి మాటలతోని ఒగ్గు సతీస్వామి మాకు మైండ్లో వచ్చి కలలో వచ్చినట్టు అనిపించింది. ఆ పాటలు వింటుంటే కలవాలి చూడాలి మాకు తెలియకుండానే పరిచయం లేకుండానే మేము ఒక ఫ్యాన్గా మారిపోయినాం భక్తి. దాని గురించి ఒకసారి వెళ్ళి కలిసి మాట్లాడితే ఇంట్లో ఎల్లమ్మ పూజ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పారు. లాస్ట్ ఇయర్ మేము ఎల్లమ్మ పండుగ మామూలుగా ఏం తెలియకుండానే చేసినాం. చేసిన తర్వాత మాకు బాగా కలిసి వచ్చింది. స్వామి ఏదైతే చెప్పిండో మీరు అమ్మవారికి పూజ చేయండి, అన్ని రకాలుగా మీకు బాగుంటుంది అని ఎట్లయితే చెప్పిండో దానికి రెట్టింపు ఇంట్లో పాలు పొంగినాయి, గంగ పొంగింది, అంత మంచిగా అయింది. అందుకే ఈసారి ఇంకా ఘనంగా ఒగ్గు సతీష్ కళాబృందం వారందరూ పిలిచి ఘనంగా ఇవన్నీ పూజ కార్యక్రమాలు చేస్తున్నాము. మాకు ఇంకా అంత మంచి జరిగింది. మూడు సార్లు చేయాలన్నారు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకొకసారి పెండింగ్ ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంట్లో చేయాలా బయట బల్కంపేట ఎల్లమ్మ గుడి దగ్గర చేయాలా మా స్వామితో మాట్లాడి చర్చించి మూడోసారి ఘనంగా ఇంకా బాగా ఘనంగా చేసి భక్తులందరినీ పిలిచి ఇంకా మంచి పూజలు చేసి ఆ అమ్మవారు మమ్మల్ని మంచి చూడాలి, మాతో పాటు లోకంలో అందరినీ మంచి చూడాలి. దీంతో పాటు మా స్వామి ఆశీర్వాదం మాకు ఉండాలి, అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఒక పక్కకు చూడరి అందరు ముందు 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 ముందుకు రా కొద్దిగా. పెట్టు ఓకేనా?
ఎల్లమ్మ కోట సంపద కోరవే ఎల్లమ్మ, అగ్గి సంపద కోరవే ఎల్లమ్మ.
ఒగ్గులోకి నిల్లు ఎల్లమ్మ వరదలు ఉండాలే ఎల్లమ్మ వరదలు ఉండాలే ఎల్లమ్మ.
ఒగ్గులకి నీళ్ళు ఎల్లమ్మ వదిలి ఉండాలి ఎల్లమ్మ, వదిలి ఉండాలి ఎల్లమ్మ.
భక్తులోకి నిల్లు ఎల్లమ్మ భాగ్య సంపద కోరణి ఎల్లమ్మ భాగ్య సంపద కోరణి ఎల్లమ్మ.
భక్తులకి నీళ్ళు ఎల్లమ్మ భాగ్య సంపద కోరని ఎల్లమ్మ, భాగ్య సంపద కోరని ఎల్లమ్మ.
సల్ల సల్లని తల్లివి ఎల్లమ్మ సల్లని తల్లివమ్మో ఎల్లమ్మ సల్లని తల్లివమ్మ ఎల్లమ్మ.
చల్ల చల్లని తల్లివి ఎల్లమ్మ, చల్లని తల్లివమ్మ ఎల్లమ్మ, చల్లని తల్లివమ్మ ఎల్లమ్మ.
సల్లని తల్లి వారి ఎల్లమ్మ సల్ల సగల పెడదము ఎల్లమ్మ బెల్లం సగల పెడదము ఎల్లమ్మ.
చల్లని తల్లి వారి ఎల్లమ్మ, చల్ల సాగర పెడతామే ఎల్లమ్మ, బెల్లం సాగర పెడతామే ఎల్లమ్మ.
ఒగ్గులోకి నిల్లు ఎల్లమ్మ వరదలు ఉండాలే ఎల్లమ్మ వరదలు ఉండాలే ఎల్లమ్మ.
ఒగ్గులకి నీళ్ళు ఎల్లమ్మ ఒడిలి ఉండాలి ఎల్లమ్మ ఒడిలి ఉండాలి ఎల్లమ్మ.
యాటడ పెళ్ళిళ్ళు ఎల్లమ్మ పచ్చని తోరణాలు ఎల్లమ్మ పచ్చని తోరణాలు ఎల్లమ్మ.
ఎర్రని పెళ్ళిలు ఎల్లమ్మ పచ్చని దొరాలు ఎల్లమ్మ పచ్చని దొరాలు ఎల్లమ్మ.
కొడుకులు బిడ్డలు ఎల్లమ్మ కోడి సంపద కోరణి ఎల్లమ్మ కోడి సంపద కోరణి ఎల్లమ్మ.
కొడుకుల బిడ్డలు ఎల్లమ్మ కోడి సంపద కోరణి ఎల్లమ్మ కోడి సంపద కోరణి ఎల్లమ్మ.
అల్లుళ్ళు బిడ్డ తల్లివమ్మ ఎల్లమ్మ సల్లని తల్లివమ్మ ఎల్లమ్మ.
చల్ల చల్లని తల్లి ఎల్లమ్మ చల్లని తల్లివమ్మ ఎల్లమ్మ చల్లని తల్లివమ్మ ఎల్లమ్మ.
జగం పార్వతుల కోకే.
ఘనమైన పూజలాట ఎల్లమ్మ, ఘనమైన పూజలాట ఎల్లమ్మ. ఆ ఇంకా నెక్స్ట్ బొమ్మ.
మరి వెనక ఎల్లమ్మ పేరు వినా.
ఆ రైట్. ఇచ్చేముడు సామ్యముడు ఇచ్చేముడు సామ్యముడు ఇచ్చేముడు అంటే అందరు ఇక్కడ చూడుర్రి. చల్ జగ జగన్మాతవమ్మ మేలకావు జననే చేసేది మా వంతు ఎల్లమ్మ, కాపాడేది నీ వంతు ఎల్లమ్మ. వాళ్ళ కొడుకులందు వాళ్ళ బిడ్డలందు కాపాడవమ్మ. వాళ్ళ సర్వ కుటుంబం చల్లగా కాపాడు ఎల్లమ్మ. సేవలు ఎయ్యంగా ఎల్లమ్మ, ఎంతో బండారు ఎల్లమ్మ. నాకు మామల పట్టేవు నువ్వే, నడికట్టు వేసేవు నువ్వు, బంగారు డోలు మోగంగా ఎల్లమ్మ. బయలెల్లు బయలెల్లు రేణుక. ఆదిశక్తి మండజ్యోతి నీ పేరు చెప్పండి. ఎక్కడికై జల్లు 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 బయలెల్లు.
ఎల్లమ్మ నీకు
ఇదిగో మావురాల ఎల్లమ్మ నీకు ఇదిగో ఇవ్వాలి. గంటలిదిగో బటు గంటలాదిగోరరా, గంటలిదిగో బటు గంటలాదిగో మావురాల ఎల్లమ్మ నీకు ఇదిగో ఇవ్వాలి. ఆ వరదిదానా తల్లి అగతుదానా రరా అతిదానా తల్లి అగతుదానా మావురాల ఎల్లమ్మ నీకు ఇదిగో ఇవ్వాలి. గొలుగొండ ఎల్లమ్మ నీకు, గొలుగొండ ఎల్లమ్మ నీకు, గొలుగొండ ఎల్లమ్మ నీకు, వరగిరి ఎల్లమ్మ నీకు.
షేర్ అండ్ కమెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.